గాయత్రి డిగ్రీ&పీజీ కళాశాలలో విద్యార్థులకు ఇంటర్న్షిప్ సర్టిఫికెట్లు అందజేత. Cyber ఫ్రాడ్స్ అవేర్నెస్. పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి డిగ్రీ&పీజీ కళాశాలలో బీకాం ఫైనల్ ఇయర్ చదువుతున్న G Anjali, A Poojitha, A Rohit India Post Payment Bank Peddapalli ఆధ్వర్యంలో 45 రోజుల పాటు శిక్షణ పూర్తి చేసుకోవడం జరిగిందని, దీనిలో భాగంగా India Post Payments Bank Peddapalli senior manager K Srinivas, కళాశాల కరస్పాండెంట్ అల్లె శ్రీనివాస్ పాల్గొని శిక్షణ పూర్తి చేసుకున్న విద్యార్థులను అభినందిస్తూ వారికి సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది. Indian Post Payments Bank Peddapalli senior manager K Srinivas మాట్లాడుతూ, విద్యార్థులు వృత్తి నైపుణ్యాలు పెంచుకొని అన్ని రంగాలలో రాణించాలని, సైబర్ క్రైమ్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అల్లింకి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఈ రోజుల్లో మొబైల్ ఫోన్లో జరిగే అన్ని మోసాల గురించి, అనేక యాపుల్లో బెట్టింగ్ల వల్ల జరిగే నష్టాల గురించి తెలియజేశారు. ఇలాంటి సైబర్ క్రైమ్ల గురించి అందరికీ తెలియజేసి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లీడ్ డిస్టిక్ మేనేజర్ పెద్దపల్లి సిహెచ్ వెంకటేష్, శ్రీధర్, సంతోష్, కళాశాల ప్రిన్సిపల్ జె రవీందర్, లెక్చరర్స్ పాల్గొన్నారు.
ఆపరేట్ చేయగలుగుతారు. సో వాళ్ళు ఎంతవరకు ఎక్స్ప్లాయిట్ చేయొచ్చు దాన్ని. ఆన్లైన్ లో లోన్లకు అసలు వెళ్ళకపోవడం ఒకటి, అసలు మీ దగ్గర యాప్స్, అన్నోన్ యాప్స్ ఉంటే, ఏపీకేస్ ఉంటే అవి ఇన్స్టాల్ చేయకపోవడం ఒకటి కంపల్సరీగా చూసుకోవాలి. రెండో విషయం ఏంటంటే, మీరు బెట్టింగ్స్ కి, బెట్టింగ్స్ అంటే ఇంకేముంది, ఇప్పుడు ఈజీ మనీ. మనకి పిల్లలు ఉంటే ఏంటంటే, సరే ఇప్పుడు 1000 పెడితే 2000 వచ్చేసినాయి, 3000 వచ్చేసినాయి. ఆ ఈజీ మనీకి ఒక్కసారి మనం టర్న్ అయినాము అంటే ఫస్ట్ 2000 వరకు బాగానే వస్తాయి, 3000 బాగానే వస్తాయి. ఎప్పుడైతే మీరు పెద్ద అమౌంట్ పోయారంటే ఇంకా మీరు దాన్ని ట్రాప్ అయినట్టే, మీకు అమౌంట్ రావు. మీరు ఇంకా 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 పెట్టాలి. ఇప్పుడు మీరు 30,000 వస్తాయి, మీరు ఇంకో 10,000 కట్టాలి, 5,000 కట్టాలి, ఇట్లా వెళ్ళిపోతా ఉంటుంది. ఇంకా ఆ ఊబిలో మీరు బయటకు రావడం జరగదు. సో మీకు ఇప్పుడు సార్ చెప్పినట్టు ఏంటంటే, సెకండ్ మీకు ఆపోజిట్ గా ఆడే వాళ్ళు కూడా రోబోట్స్ ఉంటాయి, బాట్స్ ఉంటాయి, ఆటో బాట్స్ ఉంటాయి. ఆటో బాట్సే ప్లే చేస్తాయి గేమ్ అంతా, మీరేం మనిషితో ఆడరు. సో ఎప్పుడు కూడా మనం బెట్టింగ్ సైడ్ కానీ ఆన్లైన్ లోన్ సైడ్ కానీ వెళ్ళకూడదు. అవసరం ఉంటే పేరెంట్స్ అడగండి, ఇబ్బంది అయినా పర్లేదు. పేరెంట్స్ కొంచెం తిడతారు, ఇబ్బంది కూడా పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. పేరెంట్స్ అడగండి, లేదంటే బ్రదర్స్ సిస్టర్స్ అడుక్కోండి. కానీ మీ ఏజ్ కి ఫైనాన్షియల్ డిసిప్లిన్ కంపల్సరీ. ఎక్కువ ఖర్చులకు వెళ్ళొద్దు. ఎట్ the same time ఆ ఖర్చుల కోసం మనం అన్నెసరీ ఇది చేయకూడదు. మూడోది ఏంటంటే, ఇంకా డ్రగ్స్, ఇవి కూడా ఈ మధ్యలో మన డిస్ట్రిక్ట్ లో రీసెంట్లీ రిపోర్టెడ్. యాక్చువల్గా కలెక్టర్ గారు కూడా దీని మీద మీటింగ్ పెడదామన్నారు. యాక్చువల్గా ఏంటంటే సైబర్ సెక్యూరిటీ మీద చాలా ఇంపార్టెన్స్ ఉంది, పెడదామని చెప్పారు. ఈ ఎట్లాంటి హ్యాబిట్స్ అయినా మన పక్క వాళ్ళు చేస్తున్నారు ఈ రోజు, సరే ఈ రోజు ఒక పిల్లాడు చేస్తున్నాడు, ఏదో హీరోయిజం చూపిస్తున్నాడు అని మనం అనుకోవచ్చు, కానీ అది లైఫ్ మొత్తం స్పాయిల్ చేసేస్తుంది. ఈ సంవత్సరము, ఈ సంవత్సరంన్నర, ఈ డిగ్రీ ఏజ్ లో మీరు ఈ 3 ఏళ్ళు పడే కష్టం అనేది మీరు 30, 35 ఏళ్ళైనా కూడా మీ లైఫ్ సెట్ చేసేటువంటి హార్డ్ వర్క్ అది.
ఈ 3 ఏళ్ళు కనుక మీరు డైవర్ట్ అయితే, ఈ 3-4 ఏళ్ళు మనం ఇంటర్ నుండి వదిలి పెట్టుకుంటే డిగ్రీ ఎండింగ్ వరకు అనుకోండి, ఈ 3-4 ఇయర్స్ కనుక మీరు డైవర్ట్ అయితే ఇంకా ఇంకా టర్న్ బ్యాక్ ఏమి ఉండదు. లైఫ్ అంతా ఇంకా మనం ఇబ్బంది పడుతూనే ఉండాలి. సో ఈ 3-4 ఇయర్స్ సిన్సియర్ కష్టపడండి. పేరెంట్స్ మీరు చదివిస్తున్న దానికి మనం సిన్సియర్ కష్టపడితే definitely will settle good. ఇంకొకటి కూడా మన కరస్పాండెంట్ గారికి మనం thank you చెప్పాల్సింది ఏంటంటే, మన కాలేజ్ నుండి ఆర్బీఐ క్విజ్ కూడా రీసెంట్ గా ఒక టీం పోవడం జరిగింది. Unfortunate, I'm also there, but unfortunately we're not selected for the state round. State round select అయినా అక్కడ నుండి మనం క్లియర్ కాకపోయాం. ఓన్లీ ఉస్మానియా మెడికల్ కాలేజ్ వాళ్ళు ఇప్పుడు జోనల్ రౌండ్ రౌండ్ క్లియర్ చేశారు వాళ్ళు. So they are going to win around 10 lakhs. కానీ మన దగ్గర నుండి, మన స్కూల్ నుండి వెళ్ళడం అనేది గ్రేట్. ఎందుకంటే మన దగ్గర నుండి పోయినే మూడు టీమ్స్. ఆ మూడు టీమ్స్ లో కూడా మన కాలేజ్ టీమే అక్కడ స్కోర్ చేయడం కూడా హైయెస్ట్ స్కోర్ చేయడం జరిగింది. సో దానికోసం కూడా ఏంటంటే, మన ఇద్దరు పిల్లలు ఎవరైతే ఉన్నారో, కరస్పాండెంట్ గారిని ఒకసారి పిలిచి కలెక్టరేట్ లో మనం సర్టిఫికేట్ ఇద్దామని ప్లాన్ చేస్తున్నాము. Within a week we'll do that. Thank you.
Good afternoon to everyone. My name is Pujita. I'm studying now Gayatri Degree PG on a final year. Special thanks to Srinivasa for giving this certificate. We learning about internship program, RBI rules, conditions, cyber crimes, PM Vishwakarma, how to account open, how to withdraw, how to improve your communication skills, how to learn about bank exams, mainly insurance. We do activities for internship program, merchant viewers and telephone calls to customer, how to respect to customers, how to open a app and account. Special thanks to correspondent sir, Srinivas sir, Vinay sir, Mohan sir, Ramesh sir. Thank you.
ఒకటి మాత్రం చెప్పగలను. ఇప్పుడు ఎక్కువ కూడా సైబర్ మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎందుకంటే ఇవాళ ఇండియాలో మీకు జరుగుతుందంటే, ఒక వ్యక్తి ఏదైనా థెఫ్ట్ చేస్తాడు బస్ స్టాండ్ లో అంటే, బస్ స్టాండ్ ఏరియాలో పోలీసులకు చెప్తే ఆ ఏరియాలో దొరకబడతాడు. ఏదో మన విలేజ్ లో, ఆ ఊర్లో, ఒక పల్లెటూరులో ఏంటంటే, ఆ పల్లెటూరులో ట్రేస్ అవుట్ చేసి దొరకబడతారు. ఈ సైబర్ నేరాలు ఎంత డేంజర్ అంటే, మన ప్రపంచంలో ఉన్న 200 పైచిలుకు కంట్రీలలో ఏ మూల నుంచైనా క్రియేట్ చేయొచ్చు. దానికి పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ అవసరం లేదు. మన ఇంట్లో చిన్న రూమ్ చాలు. వాడు సిస్టమ్ పెట్టుకొని ఒక చిన్న రూమ్ లో ప్రపంచంలో ఏ మూల నుంచైనా కూడా క్రియేట్ చేసి చేయొచ్చు. వాడు దొరకడం చాలా కష్టం. కాబట్టి మనం పోయినాక పోలీసులు ఉన్నారులే, మనం కంప్లైంట్ చేస్తే వాళ్ళు చూసుకుంటారనే భావన అనేది సైబర్ నేరాల్లో మర్చిపోవాలి. ఎందుకంటే ట్రేస్ చేయడం అనేది చాలా కష్టం అవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే దానికి మీరు దాన్ని ఎంటర్ కాకపోవడం అనేది చాలా, అది చాలా కాకూడదు. ఇంకా దాని ట్రాప్లో పోకూడదు. ఎందుకంటే మీరు ముఖ్యంగా చదువుకునే వయసు కాబట్టి మీ దృష్టి అంతా కూడా చదువు మీదనే పెట్టాలి. మనం ఎప్పుడు కూడా చాలా మంది సినిమాలో చూపిస్తారు లక్ అని చెప్పేసి. లక్ అనేది ఒక 1% మన లైఫ్లో లక్ ద్వారా పైకి వచ్చేది ఒక 1%. 99% మనం కష్టంతో పైకి వస్తాం. కాబట్టి మనం కష్టపడదామా లేకుంటే లక్ మీద ఆధారపడదామా అనేది మీరు ఆలోచించాలి. కాబట్టి 1% అనేది చాలా అది రేర్, అది దాని మీద ఎప్పుడు కూడా మనం డిపెండ్ కాకూడదు. కానీ హార్డ్ వర్క్ చేస్తేనే మనం పైకి వస్తాం కాబట్టి 99% అనేది హార్డ్ వర్క్ తోటి పైకి వస్తాం కాబట్టి మీ యొక్క దృష్టి అంతా కూడా మంచి ఎడ్యుకేషన్ మీద, మీ ఫ్యూచర్ ప్లాన్స్ మీద పెట్టాలి. మంచి ఇన్నోవేషన్స్ కూడా చేయొచ్చు. అటువైపు ఎవరు యువత పోవట్లేదు. మంచి ఇన్నోవేషన్స్ కూడా చేయొచ్చు, దాని ద్వారా మంచి క్రియేషన్ చేయొచ్చు, కొత్త ఐడియాస్, న్యూ ఐడియాస్ షేర్ చేసుకోవచ్చు. అలాంటివి ఉన్నాయి. దానిపై పోకుండా ఇలాంటి మనకు లైఫ్లో అవసరం లేని వాటి మీద పోయి చాలా నష్టపోతున్నారు. కాబట్టి అలా పోకూడదు. కాబట్టి మీరు కష్టాన్ని నమ్ముకోవాలి. కష్టాన్ని నమ్ముకొని మంచి మీ యొక్క ఏదైతే గోల్ ఉన్నదో దానికోసమే చదువుకుంటూ చేయాలి. ఇందాక చాలా ఎక్సలెంట్గా సూచనలు చేశారు కాబట్టి నేను మీకు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. కాబట్టి వాటిని మీరు తూచా తప్పకుండా పాటిస్తారని, వారు మీకోసం ఇంత చక్కటి టయాన్ని.